హాయ్ అండి, సింపుల్ గా చేసుకునే పుదీనా పల్లి పచ్చడి చేసే విధానం. చిన్న సైజు టమోటాలు 2, 2 మీడియం సైజు ఉల్లిపాయలు 2, వెల్లుల్లి ఒక గడ్డ చిన్నది, పచ్చిమిర్చి ఒక 50 గ్రాములు, పుదీనా కట్ట చిన్న సైజుది ఒకటి. ఇప్పుడు బాండిలు పెట్టుకునేసి ఒక కప్పు పల్లీలు వేసుకొని వేగించుకోండి. పల్లీలు వేగాక అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేగాక వేగించుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఉల్లిగడ్డ, వెల్లుల్లిగడ్డ వేసుకొని వేగించుకోండి. అందులోనే టమాటా కూడా వేయించుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పక్కన నానబెట్టుకోండి. ఇవి వేగాక ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు పుదీనా అయితే వేగించుకోండి. పుదీనా వేగైంది. ఇప్పుడైతే ఇంకా పల్లీలు మిక్సీకి పట్టుకోండి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని పల్లీ మిక్సీకి పట్టుకోండి. ఇప్పుడు చింతపండు పుదీనా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. తగినంత వాటర్ వేసుకునేసి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని మీకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే పోపుకైతే వేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మినప్పప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగాక కొంచెం ఒక 4 తెల్లగడ్డలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. 2 మిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. తగినంత కరివేపాకు ఒక రెబ్బ వేగించుకున్నాక స్టవ్ ఆపేయండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి పచ్చడి వేసి కలుపుకోండి. ఇప్పుడైతే సింపుల్ గా చేసుకునే పుదీనా పచ్చడి అయితే రెడీ అయ్యింది. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.